మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కెమికల్ ఫ్యాక్టరీలో భీకర అగ్ని, ఒక్కసారిగా మంటల్లో మునిగిన పరిశ్రమ అంటూ వార్తలైతే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. లైక్ చేసి మరి కొంతమందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గుజరాత్లోని భరూచ్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. జిల్లాలోని పనౌలి GIDC వద్ద ఉన్న సంఘ్వి ఆర్గానిక్స్ కంపెనీలో ఆదివారం పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. దీంతో ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా భయాందోళనలకు చెలరేగాయి. అకస్మాత్తుగా పైకి లేచిన దట్టమైన పొగ మేఘాలు చాలా దూరం కనిపించాయి. దీంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందిన వెంటనే 10కి పైగా అగ్నిమాపక యంత్రాలు సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేయటానికి ప్రయత్నించాయి. మంటలు చాలా తీవ్రంగా ఉండడంతో రసాయక కర్మాగారంలో ఎక్కువ భాగంగా మంటలు చిక్కుకున్నాయి. అయితే మంటల కారణంగా సమీపంలోని సంజలి గ్రామంలో భయానక వాతావరణం నెలకొంది. ప్రజలు తమ ఇళ్ల నుండి బయటకు పరుగులు తీశారు. ముందు జాగ్రత్తగా చర్యగా పరిపాలన కంపెనీ ప్రాంగణం పరిసర ప్రాంతాలను ఖాళీ చేయించింది. అయితే అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. అగ్నిమాపక శాఖ పోలీసులు సహాయ మరియు రక్షణ చర్యలను ప్రారంభించారు. సంఘటనా స్థలంలో అధికారులు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. చాలా ఘోరమైన పరిస్థితి కదా. సో ఇది ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.